ఇదే congress party నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కేసీఆర్ గారు ఏది దండుకోట అవినీతి కోసం డిజైన్లు మార్చారు, ప్లేస్ మార్చారు. మరి వాళ్ళకు ఉండాలిగా ఆలోచన. వారు కూడా రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి కూడా, ఆయన మంత్రిగా ఉన్నాడు, కేంద్రంలో కూడా పనిచేసి వచ్చారు. ఎందుకు మార్చాల్సి వచ్చింది? మీరు చేసిన రాజీవ్ సాగరు ఎక్కడ మీరు డిజైన్ చేసింది? వేలేరుపాడులో. వేలేరుపాడు ఇప్పుడు తెలంగాణలో ఉందా? ఆంధ్రాకి వెళ్ళిపోయింది అది. మరి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక వెళ్ళి పాత డిజైన్ ప్రకారం వేలేరుపాడులో ప్రాజెక్టు కట్టలే వరకు ఆ విషయం తెలుసు కదా. మీరిచ్చేదేమో వాళ్ళు 3 లక్షల ఎకరాలకు డిజైన్ చేశారు, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కేసీఆర్ గారు 6,74,000 ఎకరాలకు డిజైన్ చేయటం జరిగింది. ప్రాజెక్టు కాస్ట్ పెంచారు, కాంట్రాక్టర్తో కమ్మక్కటానికంటారు. మీ ప్రాజెక్టు మీరు డిజైన్ చేసినప్పుడు అక్కడున్న భూమి విలువ ఎంత, కాలువలు తవ్వడానికి ఆ భూమి మీరు మొబిలైజేషన్కి కావాల్సిన డబ్బు ఎంత, స్టీల్ రేట్ ఎంత పెరిగింది, సిమెంట్ రేట్ ఎంత పెరిగింది, ల్యాండ్ ప్రొక్యూర్మెంట్కి ఎంత రేటు పెరిగింది. ఇవాళ పాలేరు భక్త రామదాస్ కట్టకముందు 50,000, 60,000, 1,00,000 రూపాయల భూమి ఉండేది. ఇవాళ ఎవరైనా ఇస్తారండి? ఇవాళ 25 లక్షల రూపాయలు తక్కువ ఎక్కడ పాలేరులో లేదు. నేను చెప్పడం కాదు, స్వయంగా ఆనాడు మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన విషయం ఇది. నేను గుర్తు చేస్తా ఉన్నా మీడియా ద్వారా. ఆ రోజు 50,000 ఉన్న భూమిని 10,000, 20,000 గవర్నమెంట్ రేటుకి మీరు ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చేసేవాళ్ళు ప్రభుత్వ అవసరాల కోసం. ఇవాళ 25 లక్షలు ఉన్న భూమిని ఎంత ప్రభుత్వం ఎంత పే చేయాల్సి వస్తుంది రైతులకు మీ అందరికీ తెలుసు. ఖమ్మం కలెక్టరేట్ పక్క నుంచి నేషనల్ హైవే పోతుంటే ఇప్పటికీ గొడవ పెడుతున్నారు రైతులు. అంటే ప్రాజెక్ట్ కాస్ట్ ఎందుకు ఇప్పుడు మీకు తెలియదా? కావాలని బురద చేయడం కోసం, బురద జల్లడం కోసం. మోటార్లు సీతారామ ప్రాజెక్టు మీరు కాదు మేము వచ్చాక చేశాము, అసలు పర్మిషన్లే రాలేదని చెప్తున్నారు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి సోయుండు మాట్లాడుతుండో సోయి లేక మాట్లాడుతుండో అర్థం కావట్లేదు. నేను బాగా చదువుకున్నాడు అనుకున్నా, కానీ ఇంత కుసంస్కారంతో మాట్లాడుతున్న ఒక మంత్రి రాష్ట్ర క్యాబినెట్లో ఉంటే సిగ్గుచేటు.
మేమేమి అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు కదా. ఒక ప్రాజెక్ట్ కట్టాలి అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ రావాలి, పర్యావరణ పర్మిషన్స్ రావాలి, రకరకాల పర్మిషన్స్ మీ దగ్గర ఉన్నాయి, మీ డిపార్ట్మెంట్ మీ చేతిలోనే ఉంది. 2023 నవంబర్ కల్లా ఎన్ని పర్మిషన్స్ వచ్చాయని మీ దగ్గర ఉన్నాయి. వద్దు మీ దగ్గర లేవంటే మేము పంపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. మంత్రి గారికి కావాలని ప్రజల్ని పక్కదోవ పట్టించడం కోసం మేము వచ్చాక 6 నెలల పర్మిషన్, నువ్వు తెచ్చే ఆ పర్మిషన్ లేని 6 నెలల్లో నువ్వు ఎన్నిసార్లు వచ్చావు సీతారామ ప్రాజెక్ట్ దగ్గరికి? నిన్న ముఖ్యమంత్రి రేపు ప్రారంభోత్సవం చేస్తాను కాబట్టి మొన్న వచ్చి పూలు చల్లిపోయావు. ఖమ్మం జిల్లా మంత్రులు ముగ్గురు పోటీ పడతారు, ఆయనతో పాటు నేను కూడా రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నా కాబట్టి నేను కూడా 4 పూలు చల్లిపోవాలని చెప్పి ఆయన వచ్చాడు. ఇంకొక ఆయన రావాలి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి గారు, మరి వారే.